కూరగాయల సాగు మొదలుపెట్టారు. 13 సంవత్సరాలు ముందుగానే ఉద్యోగ విరమణ చేసి హైదరాబాద్ చేరుకున్నాక పెరటి తోటకు స్థలం లేక ప్రత్యామ్నాయంగా మిద్దె తోట ప్రారంభించారు. గత కొన్ని సంవత్సరాలుగా మిద్దె తోట సాగు ప్రక్రియను ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విరివిరిగా ప్రచారం చేస్తున్నారు. అన్ని ప్రధాన తెలుగు పత్రికలలో, టెలివిజన్ ఛానల్లో వ్యాసాలు, వీడియోలు మరియు ఇతర మాధ్యమాల ద్వారా చాలా సమాచారం ఇస్తున్నారు. మరోవైపు యూట్యూబ్, ఫేస్బుక్ వంటి సామాజిక మాధ్యమాలను కూడా. నెల్లూరు
ప్రత్యేకించి ఇంటి పంటదారుల సంఖ్యను పెంచడం కోసం విపరీతంగా శ్రమిస్తున్నారు. వారి గురించి చెప్పాలంటే విత్తనాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అందుబాటులో లేని పురాతన విత్తనాలను సేకరించి వాటిని తమ ఇంటి పంటలో అభివృద్ధి చేసి దేశం మొత్తం విత్తనాలను సేకరించి వాటిని తమ ఇంటి పంటలో అభివృద్ధి చేసి దేశం మొత్తం.
అప్పారావు గారు అమీర్పేట్, హైదరాబాద్. మంజుల నెల్లూరు గారు. అప్పారావు గారు అమీర్పేట్, హైదరాబాద్.
ప్రభుత్వ రంగ బ్యాంకులో పదవీ విరమణ పొందిన తర్వాత అప్పారావు గారు తన పూర్తి సమయాన్ని ఇంటి పంట నిర్వహించడం కోసం, ప్రత్యేకించి ఇంటి పంటదారుల సంఖ్యను పెంచడం కోసం విపరీతంగా శ్రమిస్తున్నారు.
బి మంజుల గారు నెల్లూరు. మంజుల గారు నెల్లూరు.
వారి గురించి చెప్పాలంటే.
మీకే ఉంది ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తే నిలబడగలుగుతారో కోదండ రెడ్డి గారు శాసనసభ్యుడి కాడి నుంచి నాకు పరిచయం. ఆయన గారు రైతుల పట్ల, ముఖ్యంగా రాష్ట్రం పట్ల ఉన్నటువంటి అభిమానంతో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. అదేవిధంగా గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారు రైతు నేస్తం మ్యాగజైన్ నడుపుకుంటూ మొన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలో నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి ఏం నామధేయం చేయాలి అని అనుకున్నప్పుడు ఎందుకో రైతుతోటి స్నేహం ఈ పేరే బాగుంటుంది అని ఆయన గారిని అడగటం జరిగింది. ఆయన గారు ఉదాత్తంగా ఆ పేరుని ప్రభుత్వం వాడుకునేదానికి అవకాశం ఇచ్చారు. గౌరవనీయులు రఘోత్తమ రెడ్డి గారి యొక్క కృషి, ఆయన పట్టుదల వల్ల ఈరోజు ఎంతో మంది మహిళలు వారి మిద్దె తోటలో అంటే ఇంటి తోట కార్యక్రమానికి పూనుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఈ రోజుల్లో కూరగాయలు కూడా కల్తీకి వస్తున్నాయి. నేను వాటర్ మెలన్ వేస్తా, మార్కెట్కి వచ్చేసరికి నా దగ్గర అంత ఎర్రగా ఉండదు, కానీ మీ హైదరాబాద్లో కొంటే ఎర్రగా ఉంటుంది, లోనికి ఏం వెళ్తుందో నాకు తెలియదు. కాబట్టి దయచేసి అందరం కూడా ఇదే పద్ధతికి వెళ్తే తప్ప మీ జీవితాలు అంటే మన కుటుంబ భావి జీవితాలు, మానవ జీవితాలు కూడా మందులకి హాస్పిటల్స్కే పోతాయి తప్ప పిల్లలకి కానీ కుటుంబాలకు కానీ ఉపయోగపడవు. మనం తినేటటువంటి ఆహారాలు అన్నీ కూడా కల్తీ.
మనం కారం కొట్టుకోవట్లేదు, పసుపు కొట్టుకోవట్లేదు, ఉప్పు కూడా దంచుకోవట్లేదు. మరి ఇంతకుముందు మన తల్లులు తండ్రులు అందరూ కూడా ఊరగాయ కారం పెట్టేటప్పుడు వీటన్నిటిని దంచేది కదా. ఇప్పుడు మీరు మార్కెట్కి వెళ్ళి పట్టుకొస్తే కారం కల్తీ, పసుపు కల్తీ, ఉప్పు కూడా కల్తీ, ఈవెన్ తాగే పాలు కూడా కల్తీ. కాబట్టి దయచేసి మహాలక్ష్ములు అందరూ కూడా మంచి కార్యక్రమానికి నాంది పలికారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశానికే ఉపయోగం. అయితే దీనికి కోతులు బెడద ఒకటి ఉంటుంది రెడ్డి గారు, వాటిని ఏం చేయటం అనేది కూడా మీరు కనిపెట్టాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే సెంటిమెంట్ అది, హనుమంతుడు కొట్టకూడదు, తిట్టకూడదు, వాళ్ళు వచ్చి చికాకు చేస్తున్నారు. గ్రామాల్లో ఇంతవరకు కూరగాయలు కొనే పరిస్థితి ఎప్పుడూ నాకు తెలిసి లేదు. కానీ ఇప్పుడు పట్టణానికి వచ్చి కూరగాయలు కొనుక్కెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది గ్రామస్తులందరూ కూడా. మన పందిరి మీద ఆనపకాయలు ఉండేవి, పెంటకుప్ప మీద గుమ్మడికాయలు ఉండేవి, ఎక్కడ పడితే అక్కడ కూరగాయలు మొత్తం చాలాల్లోనే ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. కాబట్టి దయచేసి ఈ ప్రక్రియ రఘోత్తమ రెడ్డి గారి యొక్క కృషి, దీనికి మహిళామ తల్లుల యొక్క ప్రోత్సాహం. వెంకటేశ్వరరావు గారు చెప్పారు, ప్రభుత్వ పరంగా గతంలో వచ్చేటటువంటి కార్యక్రమాలు కొన్ని ఆగిపోయినాయి అని, గత 10 సంవత్సరాల్లో సబ్సిడీ కూడా ఇవ్వట్లేదని చెప్పారు. వెంటనే దాన్ని పునరుద్ధరించే కార్యక్రమం కోదండ రెడ్డి గారి ద్వారా తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, నిన్న ప్రారంభోత్సవం చేసినటువంటి రైతు నేస్తం, ప్రతి రైతు వేదిక కూడా ఈ రకమైనటువంటి కనెక్షన్స్ ఇచ్చాం. మీరు ప్రతి మంగళవారం అక్కడ రైతులను కూర్చోబెట్టి, శాస్త్రజ్ఞులు కూడా కొంతమంది వచ్చారు, సైంటిస్టులు కూడా కొంతమంది వచ్చారు ఇక్కడికి.
సివిఎల్ గారు, నరసింహారావు గారు
వారి యొక్క సేవలు వాడుకొని యూనివర్సిటీ నుంచి కానీ టీశాట్ నుంచి కానీ రైతు కార్యక్రమం ఉన్న రోజల్లా ఒక్కొక్క సబ్జెక్ట్ని వాళ్ళకి అప్పచెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రైతు వేదికల్లోనే కూర్చొని ఉంటారు. సైంటిస్టులు కానీ ఆదర్శ రైతులు కానీ మిద్దె తోటలో పంపించేటటువంటి రఘోత్తమ్ రెడ్డి గారు మహిళలతో కూడా మీరు ఈ రకమైనటువంటి ఫిల్మ్స్ చూపిస్తే మహిళలందరికీ కూడా ప్రజలందరికీ అవగాహన ఉంటుంది. ఆమె గారు నిర్మల్ గారు చేసినప్పుడు నేను ఎందుకు చేయకూడదు, సంజయ్ గారు చేసినప్పుడు నేను ఎందుకు చేయకూడదు అనే ఒక కాంపిటీషన్ పట్టుదల కూడా క్రియేట్ చేయాలి. అందరం ఈ రకంగా చేసుకుంటే తప్ప మానవ మనుగడ కూడా కష్టం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వ పరంగా మాకు ఎంత అవకాశం ఉంటే అంత ఈ కార్యక్రమాలకి చేదోడు వాదోడుగా ఉండే బాధ్యత ప్రభుత్వానికి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఎక్కువసేపు మీతో ఉండాలి కానీ వేరే కార్యక్రమం ఉంది కాబట్టి మన్నించమని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, ఈ రోజు అవార్డు గ్రహీతలందరూ కూడా ధన్యులు. మీ యొక్క స్ఫూర్తి ద్వారా భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా రావాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ మీ కృషిని అభినందిస్తూ ప్రభుత్వ
సార్ ఒక్క పురస్కారం.
అదేవిధంగా రేపు మహిళా దినోత్సవం సందర్భంగా, రేపు శివరాత్రి ఎల్లుండి ఓకే అమ్మా, ఓకే, మహాలక్ష్ములందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you అమ్మా.
ఎంఏ బిఏడి వరకు చదువుకుని కొన్ని సంవత్సరాలు టీచర్గా మరియు ప్రిన్సిపల్ గా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించి సొంతంగా అనాథాశ్రమం నిర్వహించాలనే లక్ష్యంతో చేస్తున్న ఉద్యోగాన్ని వదిలి 2007వ సంవత్సరంలో అనాథాశ్రమాన్ని ప్రారంభించారు. ఆ ఆశ్రమంలో మిద్దె తోట మరియు పెరటి తోటను నిర్వహించడాన్ని గమనించిన సమీపంలోని రైతరపు అడుగుల విస్తీర్ణంలో వివిధ రకాల మొక్కల పెంపకం చేస్తున్నారు. అందరికీ అందుబాటులో లేని విత్తనాలను సేకరించి ప్రత్యేక శ్రద్ధ పెట్టి పెంచడం వీరికి చాలా ఇష్టం. కూరగాయల్లో పురాతన రకాలను సేకరించి తమ మిద్దె తోటలో పెంపకం చేసి ఆ గృహిణిగా బాధ్యతలు నిర్వహిస్తూ తమ ఇంటి మిద్దె మీద సుమారు 4000 చదరపు అడుగుల విస్తీర్ణంలో మిద్దె తోటను నిర్వహిస్తున్నారు.
Sridevi, Vijayawada. Sridevi. Next Rajavardhan గారు.
వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, పూల మొక్కలతో పాటు కొన్ని రకాల పండ్ల మొక్కలను 200 లీటర్ల ప్లాస్టిక్ డ్రమ్ముల్లో పెంపకం చేస్తున్నారు.
రాజవర్ధన్ మల్కాజ్గిరి, మేడ్చల్.
మొక్కల పెంపకం చేసి మానివేయటం జరిగింది. ప్రస్తుతం తన పూర్తి సమయాన్ని గృహిణి బాధ్యతలతో పాటు ఇంటి పంటకు కేటాయిస్తున్నారు. తమ ఇంటి మిద్దె మీద, సెల్లార్లో ఎక్కడ అవకాశం ఉంటే అదేవి తమ ఇంట్లోనే బొటిక్ నిర్వహిస్తూ పచ్చదనం మీద ఉన్న మక్కువతో మిద్దె మీద మరియు ఇంటి పెరట్లో వివిధ రకాల పండ్ల మొక్కలతో పాటు కూరగాయలు, ఆకుకూరలు పెంచుతున్నారు. వీరి గురించి చెప్పాలంటే ద్రాక్ష గురించి ప్రత్యేకంగా చెప్పాలి. వీరి ఇంటి పంటలో ద్రాక్షకు ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం 20 కిలోలకు పైగా ద్రాక్ష పండ్లను తమ ఇంటి పంట ద్వారా పొందుతుంటారు. మిద్దె మీద 150 గజాలతో పాటు ఇంటి పెరట్లో అమితమైన ప్రేమ.
అప్పారావు గారు, హైదరాబాద్.
తమ ఇంటి మిద్దె మీద సుమారు 1000 చదరపు అడుగుల విస్తీర్ణంలో వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పూల మొక్కలు పెంపకం చేస్తున్నారు. రాజవర్ధన్ శంషీగూడ శిల్పా బృందావనం కాలనీకి ఆదర్శం. వారి కుటుంబ సభ్యులందరూ ఉమ్మడిగా మిద్దె తోటను 4 సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటూ తోటి వారికి మార్గదర్శనం చేస్తున్నారు.
షేక్ కైసరి బేగం తర్వాత.
తను సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన మట్టి మీది మమకారంతో వారి భార్య దీప్తి, 12వ తరగతిలో ఉన్న పెద్దమ్మాయి లాస్య, 8వ తరగతి చదువుతున్న సస్యలను భాగస్వామ్యం చేస్తూ ఆకుకూరలు, పలు కూరగాయలు మిద్దె మీద పండిస్తున్నారు. బాధ్యతలు చేస్తూ తనకు మొక్కల మీద ఉన్న మక్కువను తీర్చుకోవటానికి తన ఖాళీ సమయాన్ని మిద్దె తోటకు కేటాయిస్తూ గత 3.5 సంవత్సరాల నుంచి మిద్దె తోటలో వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, పూల మొక్కలు పెంపకం చేస్తున్నారు.
శ్రీమతి కె కైసరి బేగ్ గారు ఖమ్మం.
తన ఉద్యోగ బాధ్యతల రీత్యా రాత్రి సమయంలో మాత్రమే తీరిక దొరకటం వల్ల మిద్దె తోటలో లైట్లు ఏర్పాటు చేసుకుని రాత్రి మరియు పెరట్లో సుమారు 250 చదరపు గజాల విస్తీర్ణంలో తమ ఇంటి అవసరాలకు అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల మొక్కలు పెంచుతున్నారు.
లక్ష్మీరెడ్డి కావలి.
సాధ్యమైనంత వరకు ఆకుకూరలు, కూరగాయలు మరియు కొన్ని రకాల పండ్లను బయట నుంచి కొనుగోలు చేయకుండా తాము పండించిన వాటినే వినియోగించుకుంటున్నారు. ఇంటి పంట అభివృద్ధిలో తమ వంతు పాత్రను పోషిస్తున్నారు. ఐశ్వర్య గారి వినూత్న ఆలోచన.
లక్ష్మీరెడ్డి గారు కావలి.
కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ముందుగా అంటే మిమ్మల్ని మంత్రి గారు వేరే కార్యక్రమం వల్ల వెళ్ళాలని చెప్పి అన్నారు. అయితే ముందుగా మీ అందరికంటే ముందు కూడా ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా మొట్టమొదటి కార్యక్రమానికి మీ అందరి ముందు సమక్షంలో వారికి సన్మానం చేసిన తర్వాత మీ అందరు కూడా సన్మానం చేయాలని మేము భావిస్తున్నాం. అందువలన వారి ఈ సన్మానం స్వీకరించిన తర్వాత మీ అందరు కూడా సన్మానం చేస్తాం.
పుస్తకాలను రచించారు. మిద్దె తోట పుస్తకాన్ని ఇంగ్లీష్లోకి కోడూరు సీతారాం ప్రసాద్ గారు, హిందీలోకి కొలను పద్మావతి గారు అనువాదం చేశారు. ఇవి ఇతర భాషల్లో కూడా రావాల్సిన అవసరం ఉంది. రఘోత్తమరెడ్డి గారు ప్రత్యేకంగా మిద్దె తోటపై రచనలు చేస్తూ కొంతమంది ఔత్సాహిక రచయితలతో కూడా రచనలు చేయిస్తున్నారు. వారు ఇప్పటి వరకు మిద్దె తోట సేద్యం గురించి 2000
ఇంటి మేడ మీద 200 చదరపు గజాల్లో మిద్దె తోట పెంపకం చేస్తూ బాల్కనీలో కూడా కొన్ని మొక్కలను 2022 నుంచి పెంపకం చేస్తున్నారు. 70కి పైగా పండ్ల మొక్కలతో పాటు వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని ఆర్నమెంటల్ మొక్కలు ఎలాంటి రసాయనాలు వేయకుండా పూర్తి సేంద్రియ పదార్థాలతో పెంపకం చేస్తున్నారు. మొక్కల పెరుగుదలకు మరియు చీడపీడల నివారణకు నాటు ఆవు పేడ మరియు మూత్రాలను సేకరించి తాను ఉపయోగించడంతో పాటు తెలిసిన ఇంటి పంటదారులకు అందజేస్తుంటారు. శ్రీనివాస్ గారి కృషికి గుర్తింపుగా అందిస్తున్న చిరు సత్కారం ఇది.
బాలరెడ్డి గారు నెక్స్ట్.
శివరాణి గారికి మొదటి నుంచి మొక్కలన్నా పచ్చదనమన్నా చాలా ఇష్టం. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగ బాధ్యతల నుంచి 2020లో పదవీ విరమణ పొందిన తర్వాత తన పూర్తి సమయాన్ని ఇంట్లో మిద్దె తోట మరియు పెరటి తోట పెంపకం కోసం కేటాయించారు. మొత్తం మీద 800 కుండీల్లో వివిధ రకాల మొక్కల పెంపకం చేస్తున్నారు. రంగురంగుల పూల మొక్కలు, ఇండోర్ ప్లాంట్లు, కాక్టస్ వంటి మొక్కల పెంపకానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. సుమారు 60 రకాల మందార, 30 రకాల గులాబీ మొక్కలతో పాటు వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, సపోటా, స్టార్ ఫ్రూట్, బత్తాయి, అంజీరా లాంటి సామ్రాజ్యం కూడా కరోనా ముందు ఇంటి పంట గురించి పెద్దగా మనసు పెట్టలేదు.
బాలరెడ్డి గారు.
కానీ తాను IT సంస్థలో హెచ్ఆర్లో ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ కూడా తనకున్న కొద్ది ఖాళీ సమయాన్ని ఇంటి పంటకు కేటాయిస్తున్నారు. తమ ఇంటి మిద్దె మీద సుమారు 180 గజాల స్థలంలో వివిధ రకాల పండ్లు, పూలు, కూరగాయల మొక్కలు పెంచుతున్నారు. ఎవరి దగ్గర లేని మొక్కలు తాను సేకరించి పెంచడంలో దివ్య ఎక్కువ శ్రద్ధను కనబరుస్తుంటారు. తాను పెంచే మొక్కలకు ఎలాంటి రసాయనాలు ఇవ్వటం లేదు. బలానికి గాను వానపాముల ఎరువు.
హైదరాబాద్.
శ్రీమతి స్వరూప గారు సీనియర్ అసిస్టెంట్ గా గత 2 ఏళ్లుగా ఇంటి పంటపై శిక్షణ కార్యక్రమాలకు కోఆర్డినేటర్ గా బాధ్యతలు నిర్వహిస్తూ సుమారు 5,000 మందికి పైగా ఇంటి పంట రైతులకు అవగాహన కల్పించడంతో పాటు సొంతంగా 2 ఏళ్ల నుంచి మిద్దె తోటను సాగు చేస్తున్నారు.
ప్రియబాంధవి గారు తర్వాత, ప్రియబాంధవి గారు
వీరు చేసే సేవలకు అందిస్తున్న సత్కారం ఇది. కేవలం 20 కుండీలతో ప్రారంభించిన వీరి ఇంటి పంట ప్రస్తుతం కొన్ని వందల కుండీలకు ఎదిగింది. తమ మిద్దె తోటలో ఔషధ మొక్కలు, కూరగాయలు మరియు ఆకుకూరల లాంటి మొక్కలతో పాటు కొన్ని పండ్ల మొక్కలను కూడా పెంపకం చేస్తున్నారు.
తర్వాత స్వరూప గారు, స్వరూప తర్వాత.
వీరి మిద్దె తోట అనుభవాలను తోటి వారికి తెలియజేయాలనే లక్ష్యంతో సొంతంగా యూట్యూబ్ ఛానల్ ని కూడా నిర్వహిస్తున్నారు. ఎలాంటి రసాయనాలు అందించకుండా సామ్రాజ్యం కూడా కరోనా ముందు ఇంటి పంట గురించి పెద్దగా మనసు పెట్టలేదు. కానీ ఆలోచనలు ఆరోగ్యం పైకి మళ్ళాయి.
ఎం దివ్య.
అంతకుముందు ఆరోగ్యం గురించి పెద్దగా ఆలోచించని వారు కూడా కరోనా తర్వాత ఆరోగ్యం గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఆ ఆలోచనల ఫలితమే సేంద్రియ ఆహారం గురించి అవగాహన పెంచుకోవటం. కరోనా తర్వాత సేంద్రియ ఆహారాలను తినటం పెరిగింది.
నెక్స్ట్ దివ్య గారు, దివ్య హైదరాబాద్ శంషాబాద్.
నాణ్యమైన సేంద్రియ కూరగాయలు, ఆకుకూరలు తినాలంటే సొంత